హాయ్ అండి, good morning, good morning everyone. చూడండి, ఈరోజు అయితే మా అబ్బాయిని కొంచెం స్కూల్ దగ్గర తీసుకెళ్ళి బుక్స్ తీసుకొద్దామని చెప్పేసి నేనైతే రెడీ అవుతున్నానండి. ఈరోజు పొద్దున్నే చూడండి కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ అయితే చేసుకుంటున్నానండి. ఇక మధ్యాహ్నం వచ్చేసి లేట్ అయిద్దని చెప్పేసి చూడండి కర్రీ అయితే చేస్తున్నా, దోసకాయ టమాటా. స్కూల్ కాడికి వెళ్ళి బుక్స్ అవి తీసుకున్నా కొంచెం లేట్ అయింది కదా వచ్చాక అన్నట్టుగా దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి తాలింపు అన్నం అయితే చేస్తున్నాను. కొంచెం దోశ పిండి ఉంది, అట్లు పిండి అట్లు కూడా వేసుకుంటాం. ఇదిగో తాలింపు అన్నం, దోసకాయ టమాటా కర్రీ. అమ్మా ఏదేసాను? ఆగా కాదు, నేను లాగుతా. నేను లాగుతాగు, చేయలాగు తీసుకో, ఇప్పుడు తీసుకో. మంచిగా లాక్కోవాలి, ఎట్ట పడితే అట్లా లాక్కుంటే ఎట్టొచ్చిద్ది బన్నీ. పో ఫ్యాన్ కాలు కింద కూర్చో, పో. మంచిగా డ్రైయర్ వేసుకో, ఫ్యాన్ కాలు కింద కూర్చో. కూర అయితే అయిపోయిందండి, దోసకాయ టమాటా.
సిరప్ తాగు, సిరప్. అది పోద్ది సిరప్. పట్టుకో, తాగు, పట్టుకో, పోద్ది. కింద పని మాకు బట్టల మీద పోసుకో కాకు. రావట్లేదుగా. ముద్దు తుడుచుకో, ముద్దు తుడుచుకున్నానా? ఓ కొలతే అది లిమిటే పోసుకోవాలి. ఇందమ్మా, ఇంకా ముద్దు ఉంది కదా, మళ్ళీ వచ్చా లేట్ అవుతుందిరా. కొద్దిగా ఒక స్పూన్ రా. తింటావా లక్కీ ముద్ద? ఇంకైతే మా అబ్బాయిని తీసుకొని స్కూల్ కాడికి వెళ్తున్నాను అండి. బుక్స్ అయితే తీసుకొని వస్తాము ఇప్పుడు. చూడండి, బుక్స్ అయితే తీసుకొని వస్తాను. ఇక మా సార్ వస్తారని చెప్పేసి ఇక చూడండి, ఆయనకైతే క్యారేజీ పెట్టాను. క్యారేజీ పెట్టేసి ఇక్కడ పెట్టేసి అయితే వెళ్తున్నాను. ఇక ఆయన వచ్చేసి తినేసి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళాలిగా. ఇక ఆయన అయితే తినేసి వెళ్తారని క్యారేజీ అయితే ఇక్కడ పెట్టానండి. కొంచెం లేట్ అయిద్దేమోనని చెప్పేసి క్యారేజీ ఇక పెట్టేసి ఆడ వెళ్తున్నాను. ఇక తీసుకొని వస్తానండి, మధ్యాహ్నం నుంచి అయితే తీసుకొని వస్తాను. రెడీ అయ్యాను కదా, రెడీ అయినామండి. ఇంక మేమైతే స్కూల్ కాడికి వెళ్తున్నామండి. ఓకే అండి, స్కూల్ కాడ ఒకసారి అయితే చూపిస్తాను ఎలా ఉందో.
పోలీస్ స్టేషన్ దగ్గర అంటే దింపుతారా వెళ్ళేటప్పుడు?
అటే దిగు.
ఇది ఎట్ట?
లాగుతాన్ని.
పై పై లాగు.
ఇదా?
లాగు లాగు.
ఇది తీసుకోలేకమ్మ, నేను దిగాక తీసుకుంటా.
మరి మీరు కారు కొంటే
కారు కొన్నప్పుడు సంగతి చూద్దాం.
అది అప్పుడు నేర్చుకుంటారులేండి. కారు కొంటే ఏముంది, అన్నీ తెలుసు.
ఇదమ్మా. ఒకసారి దిగినానా? ఒకసారి దిగాడు, దిగ చెప్పు. దిగినాను లక్కగాడు. లే, ఇదయ్యి గట్టిగా లేకురా. నేను వేస్తాను, గట్టిగా వేయాలి. పట్టిద్దా? ఓకే, నువ్వు ఆడే ఉండు. చెప్పు లక్కీ. చూడండి, మా నాన్నగారు వాళ్ళ కారులోని మా అబ్బాయి వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక నాన్న వాళ్ళు అయితే బయటకు వెళ్తున్నారు, నేనైతే ఇక్కడ దిగాను. చూడండి, బుక్స్ అయితే తీసుకుని వెళ్ళటానికి అయితే వచ్చాను. ఒక నిమిషం, ఒక నిమిషం, నన్ను కూడా దిగుద్దు కానీ ఒక ఫోటో. ఓకే అండి, స్కూల్ కాడికి అయితే వచ్చామండి మా బాబు బుక్స్ అయితే తీసుకెళ్ళటానికి. ఓకే అండి, బాయ్. సరేలే, వెళ్తున్నాం. అన్నానికి రావా? లంచ్కి రావా నానా? వినపడదు అనుకుంటా. ఓకే ఓకే అండి, స్కూల్కి అయితే వెళ్తున్నాము, లోపలికి అయితే వెళ్తున్నాము. బుక్స్ అయితే తీసుకోవాలి ఇవాళ. జాయిన్ చేసి బుక్స్ తీసుకొని ఇక ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతాను.
ముందు మనకి దారి తెలియాలి.
ఫస్ట్ డే స్కూల్కి అనమాట. ఓకే అండి, మేమైతే వెళ్ళిపోతున్నాం. మధ్యాహ్నం నుంచి తీసుకెళ్ళిపోతున్నాడు మా బాబుని. వెళ్తున్నాము. బాబుని తీసుకెళ్తున్నాను. దాని
యూనిఫామ్ తీసుకున్నా.
యూనిఫామ్ ఇప్పుడు అవసరం లేదన్నారు.
ఏం కాదులే.
ఓకే అండి, ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నామండి.
తింటారు ఇంకా. ఎందుకు అమ్మంపా ఒక్కడే అయిపోద్ది.
ఉండు, బండ్లు వస్తున్నాయి నాన్న.
అల్లట్టే చెప్తారు. ఇప్పుడు మనం ఆ దూరం నడుచుకుంటూ వెళ్ళాలి.
ఎండ బాగుంది.
బీభత్సం కొడుతుంది.
ఓకే అండి, చూడండి మేమైతే వచ్చామండి. టైం అయితే 1:30 అయింది. ఇక మేము ఆకలి అవుతుంది, అన్నం తినాలండి. చూడండి జలుబు దగ్గుతుండని చెప్పేసి మధ్యాహ్నం నుంచే తీసుకొచ్చాను. మొహం చూడు ఎట్ట పేకపోయిందో. రేపు నుంచి పంపిస్తాను. ఇవాళ గురువారం అనుకుంటే ఒకవేళ రేపు వెళ్ళకపోతే ఎల్లుండి అయినా పంపిస్తానండి. ఇక తీసుకొచ్చారు కదా, ఇక పంపించేసి అయితే వచ్చాను కదా. బుక్స్ డీటెయిల్స్ ఫీజు అవన్నీ కనుక్కొని వచ్చాను. ఇక ఓకే అండి, మేమైతే తినలేదండి, తింటామండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తింటే మీ కర్రీస్ ఏంటో కామెంట్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దామండి. ఇంకింతటితో ఈ వీడియో అయితే ఆఫ్ చేస్తున్నానండి, ఎండ్ చేస్తున్నాను. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్, షేర్, కామెంట్ చేయండి అండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్.